మేమే జ్ఞానులం, మా జ్ఞానం వల్లే ఇలా జరుగుతుంది, మా జ్ఞానం వల్లే ఇలా చేయబడుతుంది, మా జ్ఞానం వల్లే ఇలాగవుతుంది, అసలు నేనే జ్ఞాని అని నువ్వు అసలు అనుకోవద్దు అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు అంటే పౌలు గారు చెప్తున్నాడు, వారు అవివేక హృదయాలు ఏమైనండి అంధకారులు అయినాయి అంట, వారు తామే జ్ఞానులు అని చెప్పుకుంటున్నారంట. అంటే జ్ఞానులని అనుకుంటున్నారని అర్థం. ఇప్పుడు తామే జ్ఞానులు అని అనుకున్నవాడు ఎక్కడ పడుతున్నాడు అంటే చెప్పండి, అవివేకలో పడుతున్నాడు కదా. ఇప్పుడు చెప్పండి, నేను జ్ఞానిని అన్నవాడు ఇప్పుడు సిగరెట్ ప్యాకెట్ మీద ఉంటుంది. ఏమని ఉంటుంది అంటే, నేను ఇంగ్లీష్లో చెప్పను కానీ తెలుగులో చెప్తాను, పొగ తాగుట ఆరోగ్యానికి హానికరం. ఆమె ఇంగ్లీష్లో ఏమని ఉంటుంది? Smoking is injurious to health. అంటే ఏంట్రా, పొగ తాగటం ఆరోగ్యానికి హానికరం అని రాశాడు. ఇప్పుడు జ్ఞాని అని అనుకునేవాడు దానిని కాలుస్తాడా? మరి నువ్వు కాలుతున్నవిరా, మరి మూ మూత అలా వాసిపోయింది, మరి జ్ఞానివి కదా మరి నువ్వు. మా మళ్ళీ నీ ఫీ నీ ఫీచికి మొత్తం కింద నుంచి బాల్ నుంచి మొత్తం నీ జ్ఞానంతో మనుషుల్ని పల్టీలు కొట్టించేస్తావు, మనుషులను మాయ చేసేస్తావు. నీ జ్ఞానంతో దేవుణ్ణి మాయ చేయలేవు. మనుషులు పడగొట్టగలవు కానీ నీ మాటల ద్వారా దేవునితో నువ్వేం చేయలేవు. మరి నువ్వు జ్ఞానవు కదా బాయ్, చదువుకున్నావుగా, మరి ఇలా చెప్పుకెళ్తే బోళ్ళని ఉంటాయి. దేవునికి స్తోత్రం. మరి జ్ఞానం ఏమైంది? మన ఊళ్ళో గట్టు మీద డాక్టర్ ఉన్నాడు. ఒక రోజున, ఏయ్ సిగరెట్ తాగితే నువ్వు చచ్చిపోతావు అని అన్నాడు. ఇంక వీడికి ఏ చేయాలనుకున్నాను నేను. ఆడు వెళ్ళిపోయిన వెంటనే, ఏమన్నా సార్ ఆయన సిగరెట్ కాలితే చచ్చిపోతాడంటున్నా, మరి నువ్వు కలుతున్నావు నువ్వు చచ్చిపోవని అడిగాను నేను. ఇంకా ఆడు ఇంకా కత్తి తీసేసాడు, పొడి చేసేద్దు నేచర్ ఇలా అన్నాడు. మరి అన్నాడు, ఏయ్ నేను సిగరెట్ కాల్చకపోతే నాకు మందుడు రాయలేను అన్నాడు. మళ్ళీ మళ్ళీ అదే అదే దెబ్బ మళ్ళీ ఆడి దగ్గరికి వెళ్తే ఒట్టేసి రక్తం వేసేయి, ఇంకా ఆడి దగ్గరికి వెళ్ళకూడదనే. మరి ఆడి కాలితే ఆడి చచ్చిపోతానని, మరి కాలితే నువ్వు చచ్చిపోవని అడిగాను నేను. మరి అంతే కదా, మరి జ్ఞానువు కదరా బాయ్. నిజమే, నేను జ్ఞానిని కదా నువ్వు అనుకున్న జ్ఞానం. అలాగే బ్యాందీ సీసా మీద కూడా ఉంటుంది. నాకు తెలియదు బ్యాందీ సీసా మీద కూడా ఇది ఉంటుందని.
మా అత్తవారింటికి వెళ్ళాం. అప్పుడు ఒక విషయంలో రాజుగారని మా స్థలానికి సరిహద్దు అనుకుని మా చిన్నగారు తీసుకెళ్ళాడు. ఎందుకంటే రాజుగారి ఇంటికి వెళ్తే రాజుగారు లేరు, బ్యాందీ షాప్లో ఉన్నాడు. అవి వెళ్ళిపోదాం అన్నాడు. కొట్టు దాకా వెళ్ళిన తర్వాత ఊరో బాబు వెళ్ళొద్దరు నాయన అన్నాను నేను మా తోలు. కారణం ఏంటంటే మరి పులిగేడ తాతరావు గారు తాగుబోతులు, వీళ్ళ అల్లుడు కూడా తాగుబోతులు అనుకుంటారు చూసిన వాళ్ళు. ఏ వెళ్ళొద్దని చెప్తే ఏ ఎవడనుకుంటాడు సార్, లోపల తీసుకెళ్తే అక్కడ పెద్ద సీసా కనపడుతుంది ఎలీషా గారు. ఆ పెద్ద సీసా మీద ఏముందో తెలుగులోనే ఉందో సుమా, ఏమని చెప్పండి, మద్యపానం ఆ ఆరోగ్యానికి హానికరం అని చూడగానే నాకింకా మరి జ్ఞానులు అని చెప్పుకుంటున్న వీళ్ళు తాగి ఆరోగ్యాలను పాడు చేసుకోవట్లేదండి చెప్పండి. అందుకే అంటున్నాడు వాళ్ళు జ్ఞానులు అనుకుని వాళ్ళు ఏమైపోయారు, అవివేకులైపోయారు. ఇక్కడేముంది, ఆరు తమ జ్ఞానులు అని చెప్పుకొనుచు బుద్ధిహీనులైపోయారు. ఏమైపోయారండి? జ్ఞానం ఉందా కానీ బుద్ధిహీనంగా బ్రతికే వాళ్ళు వీళ్ళు. హలో, నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకోవడానికి వీలు లేదు. అధికంగా జ్ఞానం అయితే ఆ జ్ఞానం నిన్నేం చేస్తుంది? నిన్ను పాడు చేస్తుంది. అందుకే అన్నాడు, నీ జ్ఞానమును బట్టి నువ్వు అతిశయపడడానికి వీలు లేదు కదా. రెండు రకాల జ్ఞానాలు ఉన్నాయి అమ్మ వినండి. దైవికమైన జ్ఞానములో మనం ఎదగాలి విశ్వాసి. దైవికమైన జ్ఞానంలో నువ్వు ఎదిగితే నువ్వు అన్ని విషయాలు గ్రహించగలవు, అన్ని విషయాలను నువ్వు తెలుసుకోగలవు. దైవిక జ్ఞానము లేదు గనుకనే చిన్నపిల్ల చేష్టలు ఇంకా పోవట్లేదు మనోళ్ళు చాలామంది. అప్పుడప్పుడు అలగటం, దేవుని మీద అలగటం, అమ్మగారి మీద అలగటం, అయ్యగారి మీద అలగటం, ఇవన్నీ ఏంటంటే చిన్న పిల్లల చేష్టలు, జ్ఞానములో ఎదగలేని వాని మాటలు ఇవి. నువ్వు రహస్యంగా మాట్లాడిన దేవుడు వెంటలేదా? మనం అందుకంటే రే బాబు మీరు మెచ్యూర్ అవ్వండి అంటున్నాడు. ఒరే జ్ఞానములో మీరు ఎదగండి అంటున్నాడు. ఈ రోజున మన సొంత జ్ఞానాన్ని బట్టి నేను జ్ఞానిని, నా జ్ఞానం వల్ల నేను ఏదైనా చేస్తాను, నా జ్ఞానం వల్ల ఏమవుతుందంటే నేను అంటాను, నీ జ్ఞానం వలన రైలు కనిపెట్టావు, దేవుడిచ్చిన జ్ఞానం వల్ల విమానం కనిపెట్టావు, అన్నీ కనిపెట్టావు కదండి. ఒక మాట చదువుదాం, ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం పదకొండు వచనం చదవండి. ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం పదకొండు వచనం, దేని కాలమందు అది చక్కగా ఉండునట్లు చూడండి, సమస్తమును ఆయన నియమించి ఉన్నాడట. ఆయన శాశ్వత కాల జ్ఞానమును
నరుల హృదయముందుంచి
ఉంచి ఉన్నాడు గాని దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకోవడానికి నానా లోక సంబంధమైన జ్ఞానము సాలదు నీకు. దేవుడు చేసేది నీకు తెలియాలంటే, దేవుడు చేసేది నీ జీవితంలో నువ్వు గ్రహించాలంటే అర్థమవుతుందా? ఏం లోక జ్ఞానం సరిపోద్దా? శాశ్వత కాల జ్ఞానం ఉందట. కానీ దేవుడు చేసే క్రియలను పరిశీలనగా నీకు తెలియాలంటే నాన్న లోక సంబంధమైన జ్ఞానం నీకు తెలీదు. కాపరాలు కూల్చే జ్ఞానం, మనుషులను ఎడగొట్టే జ్ఞానం, ఆ ఇద్దరు వ్యక్తుల మధ్యలో చిచ్చు పెట్టే జ్ఞానం. హలో, ఆ జ్ఞానము దేవుడు చేసే క్రియలను నువ్వు తెలుసుకోవడానికి ఉపయోగపడదుగా. చెప్పండి, శాశ్వత కాల జ్ఞానం దేవుడు ఇచ్చాడు. దానివల్లనే విమానం కనిపెట్టాడు, అబ్బాయి గాల్లో ఎగిరై తొక్కక లేకుండా వెళ్ళిపోయి మోటార్ సైకిల్ కనిపెట్టేశారు. కనిపెట్టారు లేదా? కనిపెట్టారు, అన్నీ కనిపెట్టారు. రోలు వేసుకుని రుబ్బు ఇలాగా రుబ్బుననాళాలు నీకు ఏ షుగర్ లేదు, ఏ బీపీ లేదు, అన్నీ బాగానే ఉన్నాయి. నవనాళ్ళు పనిచేసి జ్ఞానం ఎక్కువైపోయింది కాబట్టి మనకి సుఖం సౌఖ్యం ఎక్కువైపోయింది కాబట్టి ఊపకాయ ఒళ్ళు వచ్చేసింది గుమ్మడికాయలాగా. తర్వాత మనకి షుగర్లో బీపీలు రావడానికి గల కారణం ఇదే కదా. ఆ జ్ఞానం ఎక్కువైపోయి కనిపెట్టారు కాబట్టి. లేకపోతే మసాలా నూరు కానించి చనికాయలు, మనం ఆ ఎక్కంది ఎవరే చనికాయలు ఎట్టుకుపోతాను అందు దేవుని స్తోత్రం. పట్టుకెళ్ళి బాబు, ఇక్కడ ఉన్నాయి శనికాయలు అలా మూల పడి ఎడుతున్నాయి. ఇప్పుడు శనికాయల మీద మసాలా నూరి బ్యాచ్ ఎక్కడుంది చెప్పండి? చెప్పండి, ఉన్నదా? లేదు కదా. మరి నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ దేవుడు శాశ్వత కాల జ్ఞానం మనిషికి ఇచ్చాడు, ఇవన్నీ కనిపెట్టాడట. కానీ అక్కడ ఉన్న మాట ఏంటో తెలుసా? దేవుడు చేసే క్రియలను, ఈ మాట చదవండి, దేవుడు చేసే క్రియలను పరిశీలనగా తెలుసుకోవడానికి నీకు ఆ జ్ఞానం చాలదు. ఒరే బాబు, నా జ్ఞానం ద్వారా ఇది చేస్తాను అది చేయి, ఏం చేస్తావు నువ్వు? ఏ రక్తం ఏ చేయి, నీ వలన ఏది కాదు, ఏది అవదు. సొంత జ్ఞానాన్ని ఎప్పుడు కూడా ఉపయోగించకూడదు. అసలు ఆయన అన్నాడు, నేను జ్ఞానినే కదా నువ్వు అనుకోవాల్సిన అవసరం లేదు. అలా అన్నారంట. ధర్మశాస్త్రం మా దగ్గర ఉంది. ఏంటంట చూడండి, ఏమన్నారు వాళ్ళు? ఇదిగో యెహోవా ధర్మశాస్త్రం మా యొద్దనే ఉందని మీరు అనుకుంటున్నారు, మేమే జ్ఞానులమని అనుకుంటున్నారు. ధర్మశాస్త్రం అంటే ఏంటి? ఆయన వాక్యం. మేమే జ్ఞానులం, వాక్యం మాకే తెలుసు, వాక్యం మా యొద్దనే ఉంది. ఒరే పిచ్చోళ్ళారా, అలాగ అనుకోకండి. మీ యొద్ద ఉండటం కాదు, మీలో ఉండాలి. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి. వాక్యం గోడ మీద బోర్డు మీద ఉండటం కాదు, మనలో ఉండాలి. అది అది మనలో ఏం జరగాలి? కార్యం జరగాలి కదా. మనలో ఏం జరగాలి? పని జరగాలి కదా. అప్పుడే కదా మన జీవితాల్లో మనం అద్భుతం చూసేది. ఏమంటే అప్పుడే కదా మనం ఆశ్చర్య కార్యాలు మన జీవితంలో మనం చూసేది. ఐదవదిగా అదేదనా రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఐదో వాక్యాన్ని మనం చదువుకుందాం.
సహోదరులారా, మీ దృష్టికి మీరే బుద్ధిమంతులమని
సహోదరులారా, మీ దృష్టికి మీరే బుద్ధిమంతులమని అనుకోకుండానట్లు ఈ మర్మము మీరు తెలుసుకొని కోరుచున్నారు.
ఈ మర్మము మీరు తెలుసుకొన కోరు. అదేమనగా,
అదేమనగా, అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగు వరకు ఇశ్రాయేలీలకు కఠిన మనసు కొంత మట్టుకే కలుగును. చాలండి, మనకు అర్థమైపోయింది చదవగానే. ఏంటి, నేను డబ్ల్యూఎం బుద్ధిమంతుని అనుకోవడానికి వీల్లేదు. గుడికి వచ్చినప్పుడు అందరూ డబ్ల్యూఎం బుద్ధిమంతులాగే కనపడుతున్నారు. దేవునికి స్తోత్రం. ఎంత బుద్ధిమంతులు, ఇంటికి వెళ్తే కొంతమంది బుద్ధికి కనపడుతుంది, దేశ రక్తం వేసి పెద్ద సీవి సౌండ్ ఎట్టి అమ్మా అని కేకేసినా సరే స్పందన లేని మనుషులు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఏమండి, మేము బుద్ధిమంతులము, మా బుద్ధి ద్వారా ఇది జరుగుతుంది. ఇక్కడ పౌలు చెప్పేది ఆత్మీయమైన పాఠం గురించి చెప్పాడు ఆయన. మనం మనం చదివే ప్రతి వాక్యం పరలోకానికి కట కనెక్టింగ్గా ప్రభు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు వీళ్ళు ఎవరంటే అన్యజనులు కూడా ప్రవేశము లేక, అన్యజనుల యొక్క ప్రవేశం కోసం అంట. చూడండి, ఇశ్రాయేలీలకి కఠిన మనసు కొంత మట్టుకే కలిగిందట. అంటే వాళ్ళకి కఠిన మనసు పూర్తిగా తొలగే వరకు, అన్యజనులు ప్రవేశం అయ్యే వరకు కూడా వాళ్ళ కఠిన మనసు పూర్తిగా అవును మరి. అందుకే సామెతల గ్రంథం మూడో అధ్యాయంలో ఏమంటాడు? నీ సుబుద్ధిని నువ్వు చదవండి ఒకసారి. మూడో అధ్యాయంలో నీ సుబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుము.
నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకము, నీ ప్రవర్తన అంతటి
చాలండి. నా ఏమండి, నీ ప్రవర్తనంతట ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలు ఏం చేస్తాడు?
ఆయన
సరళం చేస్తాడు. ఆమేన్. అర్థమవుతుందా? ఎప్పుడు త్రోవలు సరళం అవుతాయి? నీ స్వబుద్ధిని నువ్వు ఆధారం చేసుకోవద్దు. నేను బుద్ధిమంతుడిని నువ్వు అనుకుంటే ఒరే బాబు, నీ త్రోవలు ఎప్పుడు సరళం అవ్వవు. అర్థమవుతుందా? ఏ త్రోవ అయినా సరే నానా, ఆ త్రోవ సరళం అవ్వాలంటే నేను బుద్ధిమంతుడిని నువ్వు అనుకోవద్దు. ఇప్పుడు అక్కడ ఏమన్నాడు? నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో నువ్వు ఏం చేయాలి చెప్పండి? దేవుని యందు నమ్మికుంచేవాడు తన సొంత బుద్ధిని ఏం చేసుకోడు? ఆధారం చేసుకోడు. నేను బుద్ధిమంతుడని అనుకోడు.
అలా అనుకునే తప్పిపోయిన కుమారుడు ఆ తండ్రితో దెబ్బలాడేసి ఏం పట్టుకెళ్ళిపోయాడండి చెప్పండి? ఆస్తి పట్టుపోయాడు, వాటా పట్టుకెళ్ళిపోయాడు. వాటా పట్టుకెళ్ళగానే డబ్బులు చూడగానే స్నేహితులు అందరూ ఉంటారు. నానా నీ దగ్గర డబ్బు ఉంటే, నీ దగ్గర ఉండడానికి అన్నీ ఉంటే స్నేహితులు అందరూ ఉంటారు నానా, ఉండరా? అవును మరి. ఆ పదేళ్ళకి ఉంగరాలు ఎట్టేసాడు వీడు, దేవునికి స్తోత్రం. మరి బీభత్సం, ఈయన పొగిడేశారు. ఉంగరాలు అయిపోయింది, డబ్బంతా అయిపోయింది, తాగి విలాసాలకు వెళ్ళి దుబారా చేసి అంతా అయిపోతే ఇప్పుడు చెప్పండి, డబ్బులు ఉన్నంతసేపు ఉన్న స్నేహితులు డబ్బులు లేనప్పుడు వాళ్ళు ఉన్నారా చెప్పండి? బుద్ధి లేకుండా బతికినంతసేపు ఎవడైనా ఉన్నాడంటే ఎవడో లేడండి. తండ్రి ఇచ్చిందంతా కూడా సర్వమంగళమై సమస్తాన్ని ఆ వ్యక్తి పోగొట్టుకుని బుద్ధి లేకుండా ప్రవర్తించి, అంటే డబ్బు ఉంది కాబట్టి నేనే బుద్ధిమంతునని వ్యాపారం చేసేసాడు. అక్కడ ఏమని ఉందంటే దుర్వ్యాపారం అని ఉంది. ఏం చేసి చెప్పండి? దుర్వ్యాపారం చేసి పోగొట్టుకుంటే పోగొట్టుకోడండి. ఈ రోజున చాలా మంది దురాశకు పోయి దుర్వ్యాపారము చేసి లక్షలు లక్షలు పోగొట్టుకుంటున్నారండి. లేరా ఎంతమంది? మొన్నటి వరకు ఏంటంటే బెట్టింగ్ యాప్స్ కదండి, శోకాలు, చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. అది దుర్వ్యాపారమే. ఇప్పుడు సినీ హీరో హీరోలకి వాళ్ళ మీద కొంతమంది కేసులు కూడా పెడుతున్నారు. ఈ రోజున నేను చెప్తున్నాను, నా బుద్ధితో నేను ఏం చేసేస్తాను, అది సంపాదించేస్తాను, ఇది సంపాదించేస్తాను అనుకుని ఉన్నదంతా కూడా అమ్మేసుకుని ఈ రోజున కొన్ని కుటుంబాలు రోడ్లు పడిపోయి ఇంకెవరికి తెలియక దుబాయ్ పారిపోయాడు ఒక ఆయన. వాస్తవాలు ఇవి. ఈ రోజున బుద్ధి లేకుండా నువ్వు ప్రవర్తిస్తే, నేను బుద్ధిమంతు నువ్వు అనుకుంటే, అందుకే వాక్యం చెప్తుంది, ఒరే బాబు నీ త్రోవలు సరళం అవ్వాలంటే నీ ప్రవర్తన అంతటా దేవుని అధికారానికి ఒప్పుకోవాలి. ఒప్పుకుంటే అప్పుడు నీ త్రోవలు ఏమవుతాయి చెప్పండి? నువ్వు చేసేది ఏదైనా సరళం అవ్వాలి అంటే ముందు నీ ప్రవర్తన దేవుని అధికారానికి ఏం చేయాలి? ఒప్పుకుంటుందా? ఇక్కడున్న వాళ్ళే కాదండి, టీవీ ముందు కూర్చుని వాక్యం విన్న వారులారా, మీ ప్రవర్తన దేవుని అధికారమునకు ఒప్పుకుంటుందా? మనం ఒప్పుకోవాలి ఖచ్చితంగా. మన మానవుడి జ్ఞానం పనికి రాదండి. నేను జ్ఞానం గలవాడిని నువ్వు అనుకోవడానికి వీల్లేదు. ఖచ్చితంగా మనం అలాగ అనుకున్నామా బోల్తా పడిపోతాం. ఖచ్చితంగా అలా అనుకున్నామా ఫెయిల్ అయిపోతాం. అందులో ఏమాత్రం కూడా డౌట్ లేదు. చాలా మంది ఉన్నారు అలాగ జీవితాల్లో, వ్యక్తిగత జీవితాల్లో, కుటుంబాల్లో ఫెయిల్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుడే మాట్లాడుతున్నాడు.
ఈరోజు నాన్న నీ త్రోవలు సరళం చెయ్యాలి అంటే నువ్వు ఎలాగుండాలో తెలుసా? ఎలా ఉండాలో తెలుసా? నేను బుద్ధిమంతుణ్ణి, నేను జ్ఞానవంతుణ్ణని అనుకోకూడదు. కొందరు సొంత జ్ఞానం చేత కట్టేద్దాం అనుకుంటారు, పని అవదు. దైవిక జ్ఞానం చేతనే మనం ఏదైనా మనం చేసుకోవాలి.
ఆమేన్.
నేను ఎన్నిసార్లు చెప్పినా కొంతమంది ఉపదేశానికి అప్పగించి కూడా సొంత జ్ఞానము సొంత బుద్ధి ఉపయోగించి ఉపయోగిస్తే మన జీవితాల్లో ఫెయిల్ అవుతాం, నిరాశే తప్ప మరొకటి ఏది కూడా ఉండదు. దేవుని వాక్యము సూటిగా తేటగా నీతో నాతో మనందరితో చెప్పే మాట ఏంటో తెలుసా? నేనే బుద్ధిమంతులని నీవు అనుకోవటానికి వీలు లేదు. ఆరవదిగా మనం చూసినప్పుడు ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయములో మనం చూస్తే, మూడో అధ్యాయము పన్నెండో వాక్యాన్ని గనక మనం గమనించినప్పుడు అపోస్తుడైన పౌలు గారు ఈ విధంగా చెప్తున్నాడు.
ఇదివరకే నేను గెలిచితినని
చూడండి, ఇదివరకనే నేను గెలిచి తినని
అయినను ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందుతినని అయినను నేను అనుకొనుట లేదు కానీ
నేను అనుకున్నట్లేదు కానీ
నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టు దానిని పట్టుకొనవలెనని పరుగెత్తుచున్నాను.
చూడండి దేవుని బిడ్డలారా, నేను ఇదివరకే నాకు అన్నీ తెలుసని అనుకోవట్లేదు, సంపూర్ణ సిద్ధి నేను పొంది ఉన్నానని ఆయన అనుకోవట్లేదు. గమనించండి, ఇదివరకే నేను గెలిచానని, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందానని నేనేమనుకో నేను అనుకోవట్లేదు. ఇదివరకే నాకు అన్నీ తెలుసు, ఏదైనా నేను చేసేస్తాను, అన్నీ నాకు తెలిసే వ్యవహారం. మనం అలాగ అనుకోవడానికి వీల్లేదు నాన్న. అన్నీ తెలిసానే నువ్వు పప్పులు కాలేస్తున్నావుగా. ఏమండే ఈరోజు అన్నీ నాకు తెలుసు. ఏం తెలుసు? ఒక గుమ్మడికాయ పెట్టి నీ పులుసు ఎలా ఎట్టమంటే పెడతావా, ఎలా కొయ్యాలే అని అడుగుతావు. ఏసు రక్తం వేసి గుమ్మడికాయ కోయడం కూడా తెలియని పెద్ద మనుషులు చాలా మంది ఉన్నారు. పులుసు పెడితే బ్రహ్మాండంగా చేయకూడదు, నాకు తినమంటే తింటారు వీళ్ళు. సర్లే ఎవరైనా అడక్కండి, దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా హల్లెలూయా. అలాగని ఎవరు ఎవరెవరని మీరు పెద్ద ఆలోచన చేసేయకండి, అది అవసరం లేని విషయం, అది అనవసరం విషయం. అంటే నాకు అన్నీ తెలుసు. ఒకసారి పెళ్లి సంబంధానికి వెళ్ళారు, మరి అన్నీ వంట చేసేస్తా ఉండి ఆ పిల్ల మాట్లాడతలేదు, వెనకాల ఒక ఆవిడ ఉంది, అన్నీ వచ్చాను గెంటేస్తుంది దేశ రక్తం వేసి. ఆవిడ ఇంక నోటు మాట్లాడట్లేదు, అన్నీ వచ్చాంటే అంటే అమ్మ పెడితే చేసి పెట్టి తినేసే రకమే దేశ రక్తం. నాకు అర్థమైపోయింది. ఇప్పుడు సపోజ్ వెళ్ళి నువ్వు బిర్యానీ చేసుకురా అని అన్నాను అనుకోండి, అప్పుడు రంగు బయటపడుతుంది. నాకు అన్నీ వచ్చు అన్నీ వచ్చు అంటే హలో, ఆయన ఏమంటున్నారంటే నాకు ఇదివరకే అన్నీ తెలుసు అని నేను అనుకోవట్లేదు.
నాకు అత్యంత నచ్చిన మాట ఏంటో తెలుసా? నేను సంపూర్ణ సిద్ధి నేను పొంది ఉన్నానని నేను అనుకోవట్లేదు. మరి అనుకోక ఏం చేస్తున్నాడు? నేను దేని నిమిత్తము యేసు చేత నేను పట్టబడుతునో దానిని పట్టుకున్న వల్లని నేను ఏం చేస్తున్నాను? ఇప్పుడు పరిగెడుతున్నాడు. ఆత్మ సంబంధమైన పోరాటంలో ఏం చేస్తున్నాడు? పరిగెడుతున్నాడు. క్రైస్తవ జీవితం అంటే ఆత్మీయ జీవితంలో మనం ఏం చేయడం అండి చెప్పండి? విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉన్న పందెపు రంగంలో ఏం చేయాలి? మన ఓపికతో పరిగెట్టాలి. సంపూర్ణ సిద్ధి ఎప్పుడు పొందుతామో తెలుసా అండి? ప్రభు ఈ లోకానికి రావాలి, మృతులైన వారు లేపబడాలి, సజీవులమైన మనం ఏం చేయాలి? అక్షయతను ధరించి ఏం చేయాలి? లేపబడాలి. ఇంకో మాట చెప్పనా? పాత నిబంధన పాత నిబంధన గ్రంథములోన పరిశుద్ధులందరూ ఎక్కడున్నారో తెలుసా అండి? చెప్పండి, ఎక్కడున్నారో? పరిశుద్ధులు అందరూ కూడా పరదేశంలో ఉన్నారు. ఇంకో మాట చెప్పనా? మనం వెళ్లకుండా వాళ్ళు సంపూర్ణ సిద్ధి పొందరు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో పదకొండవ అధ్యాయం ముప్పై తొమ్మిది నలభై వాక్యాలు మనం చదువుదాం. చూడండి, వీరందరూ తమ విశ్వాసముల ద్వారా సాక్ష్యము పొందిన వారైనట.
వీరందరూ తమ సాక్ష్యము లేకుండా మనము లేకుండా
ఎవరు లేకుండా అమ్మా? మనము లేకుండా వాళ్ళు సంపూర్ణులు కాలేదట. ఇంకా దేవునికి స్తోత్రం. చెప్పండి, ఏంటి మనము లేకుండా వాళ్ళు ఏం లేదు చెప్పండి? సంపూర్ణ సిద్ధి వాళ్ళకి లేదు. వాళ్ళు మంచి సాక్ష్యం పొందిన వారే, విశ్వాస వీరులే. మనము లేకుండా వాళ్ళకి ఏమీ లేదండి. అందుకే అన్నాడు, నేను ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితనని నేను అనుకోనలేదు. అర్థమవుతుందండి? నాకు అన్నీ తెలుసు మనం అనుకోవటానికి వీలు లేదు నాన్న. దేవుడు ఎందుకు మాట్లాడుతున్నాడు? ఇది అవసరమని మాట్లాడుతున్నాడు. టీవీ ముందు కూర్చుని వాక్యం వింటున్న వారులారా, నాకు అన్నీ తెలుసు నువ్వు అనుకుంటున్నావేమో. ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు సంపూర్ణ సిద్ధి పొందాలి అంటే ఉపదేశ క్రమానికి నీ జీవితాన్ని నువ్వు అప్పగించుకోవాలి. పరిశుద్ధులతో నువ్వు సహవాసము కలిగి ఉండాలి. ఆది అపోస్తుల ఉపదేశములోను ప్రార్థన యందు, ఏమండి, రొట్టె విరుచుడి యందు, వేరుబాటు జీవితం, పునాది క్రైస్తవ జీవితం, పునాది సిద్ధాంతాలు అంటారు, వేరుబాటు జీవితం, ఇవన్నీ ఎవరైతే కలిగి ఉంటారో అపోస్తుల ఉపదేశము కలిగి ఉండి అపోస్తుల యొక్క ఉపదేశము ద్వారానే కదా సంపూర్ణ సిద్ధి అండి. చివరగా ఏడవదిగా ఈ మాట చెప్పినట్టు ముగించడానికి ఇష్టపడుతున్నాను. అపోస్తుల కార్యగ్రంథం నాలుగో అధ్యాయం ప్రియులారా ముప్పై రెండవ వచనం మనం చూస్తే, విశ్వసించు వారందరూ ఏక హృదయమును ఏకాత్మను కలిగిన వారైండి. చూడండి, ఎవడనూ తమకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకోలేదు, వారుకు కలిగినదంతయు. అంటే అర్థం ఏంటో చెప్పనా? విశ్వాసముతో దేవునికి ఇచ్చిన తర్వాత తనదని ఏది మనం అనుకోవడానికి వీలేదు. విశ్వాసముతో మనం దేవునికి ఇచ్చేశారు వాళ్ళందరూ. తనకు ఇచ్చేసిన తర్వాత తమదని ఎప్పుడు కూడా చెప్పండి అనుకోకూడదు. నువ్వు దేవునికి ఏదైనా ఇచ్చావనుకోండి, కొంతమంది ఇస్తారు ఫ్యాన్లో, ఫ్యాన్కు మూడు రెక్కల మీద ఏం చేస్తారండి చెప్పండి? ఓ పాస్టర్ గారు చెప్పక విన్నానండి, ఎప్పటికీ ఫ్యాన్ వేయనివ్వట్లేదండి. కారణం ఏంటంటే ఫ్యాన్ వేసేస్తే రెక్కల మీద ఉన్న పేర్లు అంట మార్తమ్మ గారు కనపడదా? అయ్యి బాబు ఎంత బెమ్మనగా చెప్పారండి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఏం చేయాలి? నేను ఫ్యాన్ ఇచ్చాను, ఫ్యాన్ ఇచ్చాను, ఫ్యాన్ ఇచ్చాను, ఫ్యాన్ ఇచ్చాను. సంఘానికి కొత్తగా ఎవరైనా వచ్చారనుకో, చూసే పిల్ల ఫ్యాన్ బాగుందా? బాగుందండి, బాగుందని అంటది. కానీ మరి చూసావా దాని మీద పేరు? ఎంతకేంటి పిల్ల ఫ్యాన్ ఎందుకు బాగుందంటే మీరు ఇచ్చారా అని నోటప్పుడు పేరు చూసి అనాలి. అందుచేత చూసావా అంటే చూశానండి అని చెప్పి జాయిగా పేర్లు కనపడింది. ఆహా పిన్ని గారు మీరు ఇచ్చారా, బాగుందండి. నువ్వు నువ్వు ఇచ్చేసిన తర్వాత నీదని నువ్వు అనుకోవటానికి ఏంటి చెప్పండి మరి? ఎవడైనా తమ కలిగిన వాటిలో ఏది తమ అనుకోలేదంటే ఇచ్చేసిన తర్వాత తమదని ఏది అనుకోకూడదు. ఈ రోజున అనుకుంటున్నారు కాబట్టి అన్ని దెబ్బలాట్లు వచ్చాయి. కోడు కోడి ముక్కలకి దెబ్బలాటే, వాటర్ గ్లాసులకి దెబ్బలాటే, సాంబార్ ముక్కలకి దెబ్బలాటే, అన్నిటికి దెబ్బలాటే. మరి పాడేస్తా నాదంటూ లోకాన ఏది లేదయ్యా ఒకవేళ, అబ్బా మరి ఒకవేళ వచ్చిందా అయిందంటే మరి దీనికోసం ఎందుకు తండ్రి? నాది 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 నాది, ఇది నాది, అది నాది, అది నాది, ఇది నాది. మనం ఏది అనుకోవడానికి లేదు. మనం నువ్వే అంటావు సచ్చేటప్పుడు ఏది పట్టుకెళ్ళండి. మరి ముక్కులో ముక్కుపడ కోసం మరి అప్పచెల్లిద్దరు తెగ కొట్టేసుకున్నారు కదా మరి మీరు దెబ్బలాట. మరి రాకపోతే బలవంతంగా లాగేశారు మీరు. ఏ చిరాకు వేసి ప్రార్థన చేయమని అందరూ కళ్ళు మూసుకుని లోపల కార్యక్రమం చక్కబెట్టేశారు ఇద్దరును, అప్పచెల్లి ఇద్దరును. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఏదో అలికిడి అవుతుందని అలా కళ్ళు తెరిచి చూసేటప్పటికి వెళ్ళి పీకేశారండి. ఇక్కడ కాదులేండి, దేవునికి స్తోత్రం. ఇంతగా రాలేదు అది. సమాధి పెట్టిలో ఉంటే మాకు కౌరవించారండి. శ్మశానాల్లోకి వెళ్ళి ఆ పెట్టి ఓపెన్ చేసి తీయించే వరకు వెళ్ళి ఇద్దరికి ప్యానం కుదరలేదండి. ఒరే బాబు దాన్ని తీసుకెళ్ళాలి, ఇద్దరికి ఉండరు బాబు అని చెప్పాము మేము. దేవునికి స్తోత్రం.
ఇక్కడ ఎవరు కాదమ్మో, దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా చేతులెత్తి హల్లెలూయా చెప్పండి, చేతులెత్తి స్తోత్రం చెప్పండి అమ్మా. ఇప్పుడు విశ్వసించిన వారు దేవునికి ఇచ్చిన తర్వాత నువ్వు ఏదని అనుకోవటానికి వీల్లేదు. నేను ఇచ్చాను, నేను ఇచ్చాను, నేను ఇచ్చాను, ఇచ్చాను అలాగే అనకూడదు. అసలు దేవునికి మనం ఇస్తున్నాం, దేవునికి ఇచ్చిన తర్వాత మర్చిపోవాలి. నేను ఇది చేశాను, అది చేశాను మనం అనడానికి వీల్లేదు. ఇప్పుడు విశ్వాసంతో ఉన్న వాళ్ళు చెప్పండి, విశ్వాసంతో ఉన్న వాళ్ళు దేవునికి ఇచ్చిన తర్వాత తనదని అనుకోవద్దు, అలాగ అనుకోకూడదు. ప్రార్థన చేద్దాం. అందరూ కూడా మోకరించండి, కళ్ళు మూసుకునండి. చెప్పబడిన ఏడు విషయాలు. భక్తి గల వాడిని నువ్వు అనుకోవద్దు, దేవుడు నన్ను మరిచి ఉన్నాడని అనుకోవద్దు, నా నీతిని బట్టి అన్నీ జరుగుతున్నాయని నువ్వు అనుకోవద్దు, జ్ఞానినే కదా అని నువ్వు అనుకోవద్దు, బుద్ధిమంతున్నే కదా నువ్వు అనుకోవద్దు, అన్నీ నాకు తెలుసు సంపూర్ణ సిద్ధి పొందానని నువ్వు అనుకోవద్దు. చివరికి విశ్వాసంతో నువ్వు దేవునికి ఇచ్చిన తర్వాత అది తనది అని నువ్వు అనుకోవడానికి వీల్లేదు. అందరూ కూడా కళ్ళు మూసుకొనండి. దైవజనురాలు ప్రార్థన చేసిన తర్వాత కొద్ది నిమిషాలు మనం ప్రార్థనలో ఉంటున్నాం.
స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఈ రాత్రినైనా ఉపవాస కూడికలో ప్రభా నీ దాసును అభిషేకించి నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు నాయనా. అయ్యా ప్రభా నాయన ఇలా అనుకోకూడదని ప్రభా అయ్యా నాయన ఏడు విషయాలు మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా నాయనా నా తండ్రి భక్తి గలవారమని అనుకోకూడదని అయ్యా నా ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. బుద్ధిమంతులమని జ్ఞానులమని అయ్యా నా ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. నా వలనే ఇవన్నీ జరుగుతున్నాయని ప్రభా అయ్యా నాయనా అనుకోకూడదని ప్రభా నీకు స్తోత్రాలు. ఈ రాత్రి ఏడు విషయాలు మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు నాయనా. విత్తబన్ని మాటలు ప్రభా మా హృదయాల్లో భద్రపరుచుకోవటానికి సహాయం దయచేయండి తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు ప్రభా. నీకు ఇచ్చిన తర్వాత నాయనా అయ్యా నాయనా నాదని అనుకోకూడదని ప్రభా మాట్లాడవు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలు నాయన. ఉపదేశానికి వాక్యానికి మమ్మల్ని మేము అప్పగించుకోవాలి ప్రభా. అయ్యా నాయనా వాక్యానుసారమైన జీవితాలు మీరు మాకు కావాలి తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. యేసయ్యా మా నీతిని బట్టే, మా బుద్ధిని బట్టే, మా జ్ఞానాన్ని బట్టే అని ప్రభా ఏది అనుకోకూడదని ప్రభా అయ్యా ఎంతో స్పష్టంగా మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు. అయ్యా నాయన ఎక్కువ ఉపదేశాన్ని నాయన మా జీవితాలకు అన్వయించుకుని ప్రభా అయ్యా నీ వాక్యాన్ని నెవరు వేసుకుంటూ ప్రభా అయ్యా అలాగ మా బ్రతుకులు ఉన్నాయో లేవో అని ప్రభా పరిశీలించుకుని అయ్యా పరిశోధించుకుని ప్రభా నీకు వందనాలు తండ్రి. అయ్యా నాయన వాక్యానికి అనుగుణంగా మేము బ్రతకటానికి జీవించడానికి సహాయము దయచేయండి తండ్రి, నీకు వందనాలు.
ఈ రాత్రి వాక్యము ద్వారా ప్రతి ఒక్క బిడ్డతోను మీరు మాట్లాడారు నాయన. అయ్యా, వినుచున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకునండి. ఈ వాక్యము ద్వారా ప్రతి ఒక్క బిడ్డని బలపరచండి తండ్రి. నీకు స్తోత్రాలు. ఆశీర్వదించండి నాయన, నీకు స్తోత్రాలు తండ్రి. మా హృదయాల్లో భద్రపరుచుకున్నైనా వాక్యానుసారమైన జీవితాలు ప్రతి ఒక్కరికి దయచేసి మీరే మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నామా పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ప్రభు బిడ్డలారా ఇక్కడ కూడిన ఎల్లరకును సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.